హాయ్ ఫ్రెండ్స్, ఇది మన అల్లూరి సీతారామరాజు జిల్లా గుమ్మకోట గ్రామంలోని మల్లన్న స్వామిగా పూజలు అంటుకుంటున్న శివుడు. ఇది శివలింగం అండి. చుట్టూ కేవ్స్ ఉన్నాయి, శివలింగానికి చుట్టూ కేవ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక హిడెన్ వాటర్ ఫాల్స్ కూడా ఉంది, నేను చూపించబోతున్నాను మీకు. ఇక్కడ నిచ్చెన అనేది ఏర్పాటు చేయడం జరిగింది భక్తులు. ఈ నిచ్చెనతో పైకెక్కి దర్శించుకొని అక్కడ నుండి చూస్తే విజువల్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇదిగో ఇలా ఈ పైకి వచ్చి చూడాలి. సో నేను ఇది మీకు చూపించబోతున్నాను త్వరలోనే. ఇది ఒక పెద్ద కేవ్ అండి, చూడడానికి చాలా అందంగా ఉందండి ఈ కేవ్స్. ప్రపంచంలో వింతలు ఉంటాయి కదా, బహుశా ఇది కూడా ఒక వింత. ఈ రాయి అయితే ఎంత పొడవుగా ఉంది. ఇక్కడ తల్లిగా కొలువు తీరున్న దేవతనేం మనకు తెలియదండి, మీకు చూపించబోతున్నాను. ఇదంతా కేవ్స్ అండి. నాకే ఒళ్ళు జలపరించిపోతుంది ఇక్కడ ఉంటుంటే. ఇలాంటి ప్లేసుల్లో సింగిల్గా రావడం కూడా కొద్దిగా భయంతో రిస్క్తో కూడిన జర్నీ. ఇప్పుడు నేను మీకోసం పైకి ఎక్కబోతున్నానండి, చూడండి. ఇది నిచ్చెనతో మెట్లని తయారు చేస్తున్నారు భక్తులు. కేవ్స్ చూడండి, చాలా రిస్క్తో కూడింది, మొత్తం భయంకరంగా ఉంది కేవ్స్. సో శివుడు వెలిసి ఉన్నాడు ఇక్కడ, మన నీలకంఠుడు. ఫైనల్గా నేను పైకి వచ్చేసానండి. పూర్తిగా పైకి వెళ్ళి మీకు చూపించబోతున్నాను, చూడండి. ఓం నమః శివాయ. ఇవంతా కన్నాలండి, ఇవి చూస్తుంటేనే భయం వేస్తుంది. ఇంత రిస్క్తో కూడి ఈ కేవ్స్కి నేను వచ్చి వీడియో చేసి చూపించబోతున్నాను మీకు. ఇదిగోండి, ఇప్పుడు కోసకు మనం వెళ్దాము. సముద్ర మట్టానికి కొన్ని వందల హైట్లో ఉంది ఇది కేవ్ అనేది.
వందల వేల హైట్.
అంత భయంకరమైన గృహలు. నేను పాడేరు నుంచి చాలా రిస్క్ చేసి మరి వచ్చాను ఈ వీడియో తీయడానికి. చూడండి ఎలా ఉంది. ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉంది, మీకు కిందకి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, వాటర్ ఫ్లో అవుతుంది ఆల్రెడీ.
ఇలా వస్తుందో లేదో చెక్ చేసుకో.
వస్తుంది. ఇదే అండి కేవ్స్. నేను పూర్తిగా పైకి వచ్చేసాను మీకోసం. సో మీరు ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో కొట్టి లైక్ కొట్టండి. ఈ కేవ్ ఎంతమంది చూసారు. అల్లూరి సీతారామరాజు జిల్లా గుమ్మకోట గ్రామం, అనంతగిరి మండలంలోని కొండపైన ఒక కేవ్ అనేది ఉంది. ఆ కేవ్లో శ్రీ మల్లన్న స్వామి అంటే శివుడు, మన శివుడు ఇక్కడ వెలిసి ఉన్నారండి. సో ఈ కేవ్ ఎంతమంది చూసారు ఇప్పటి వరకు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. బహుశా చాలామందికి తెలియదు అల్లూరి జిల్లా ఇలాంటి కేవ్ ఒకటి ఉందని. ఇక్కడ కరెక్ట్ మనిషి మాత్రం వెళ్ళిపోయేంత ప్లేస్ ఉంది. సో ఇక్కడ ఉంటే ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ అనేవి అందుకోవట్లేదు పూర్తిగా. చాలా రిస్క్తో చేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి చూడండి కేవ్ ఎలా ఉందో. నా బ్యాక్ సైడ్ మొత్తం మొత్తం చీకటితుంది. చాలా టైం అయిపోతుంది, ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోతుంది. మేము ఇంక ఇక్కడే ఉన్నాం కేవ్స్లోనే. ఇక్కడ ఎటు నుంచి ఏం వస్తాయో కూడా మాకు తెలియదు. విష సర్పాలు గట్ట మొత్తం కేవ్సే అండి, మొత్తం కేవ్సే. భయంకరంగా ఉంది ఇవన్నీ. సో శివుడు ఆజ్ఞలు అనేది చీమైనా కొరకదంటారు కదా, ఆ నమ్మకంతో నేను పైకి వచ్చేసాను. సో నేను ఇప్పుడు మొత్తం చూపించాను కదా, ఇప్పుడు బ్యాక్ క్యామ్తో మొత్తం చూపిస్తాను మళ్ళీ.
ఇంతసేపు వెర్రి పప్పాలు రా ఇక్కడ. ఒకసారి బ్యాక్కి వెళ్ళి అది చెక్ చేసుకోరు, లేదంటే ఇంకా అంతే. అదే కానీ మనం సీరియస్ అయితే ఇంకా నాకు
ఈ భయంకరమైన కేవ్స్ అండి ఇవన్నీ. ఇక్కడ ఒంటరిగా రావడానికి ఎవరు రిస్క్ చేయొద్దు. ఇది గ్రామానికి చాలా దూరంలో ఉంది. బహుశా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తే కానీ మేము ఇక్కడ రీచ్ అవ్వలేదు.
హిల్ టాప్లో ఉంది,
ఇక్కడ సిగ్నల్ కూడా లేదు.
Hill top.
ఇప్పుడు ఈ కేవ్ కిందన ఒక హిడెన్ వాటర్ ఫాల్ ఉంది. ఆ వాటర్ ఫాల్ మేము చూపిస్తాం చూడండి. మేము ఈ వీడియో రిస్క్ చేసి మరి చేస్తున్నాం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి ఇలాంటి ఒక హిస్టారికల్ ప్లేసులు ఉన్నాయని. హిస్టారికల్ ప్లేసులు అంటే బుక్లో రాస్తేనని కాదు, మనం హిస్టరీగా క్రియేట్ చేస్తే ఏదైనా హిస్టారికల్ ప్లేస్ అవ్వచ్చు. సో మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. సమ్మర్లో విజిట్ చేయడం చాలా బెటర్, ఎందుకంటే వాటర్ ఫాల్స్ ఉంటుంది, చక్కగా మీరు బాతింగ్ చేయవచ్చు, అన్ని విధాలుగా బాగుంటుంది. నేచర్తో కూడిన వాటర్ కాబట్టి చాలా బాగుంటుంది. చుట్టూరా కొండ, లైటింగ్ ఫెయిల్ అయిపోయింది ఆల్రెడీ. మేము ట్రెక్కింగ్ చేస్తూ వచ్చాం, ఒక పెళ్ళి చూసుకొని ఇక్కడ రావడం వల్ల లేట్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. వాటర్ ఫాల్ చూపించబోతున్నాను చూడండి. ఇవన్నీ నిచ్చెన అండి, నిచ్చెనతో మేము దిగుతున్నాం చూడండి. చాలా పెద్ద నిచ్చెన ఇది, కింద దిగాలి లోయలకి. సో ఇవన్నీ రిస్క్ చేసి నేను వీడియో తీస్తున్నాను చూడండి. సో మీరు చేయాల్సింది ఒకటే, ఈ వాటర్ ఫాల్స్ మీరు చూసిన తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. అల్లూరి సీతారామరాజు జిల్లా గుమ్మకోట గ్రామం అనంతగిరి మండలంలోని హిడెన్ వాటర్ ఫాల్ అనేది ఉంది. ఈ హిడెన్ వాటర్ ఫాల్కి దగ్గరలోనే శ్రీ మల్లన్న స్వామి అనే ఒక టెంపుల్ ఉంది. కేవలం ఉన్న టెంపుల్ శివలింగం ఉంటుంది. ఇక్కడ శ్రీ మల్లన్న స్వామికి ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున పూజలు అందుకుంటారు. శివుడి రూపంలో వెలిసిన ఒక శివుని రూపంలో వెలిసిన ఒక శివలింగం అనేది ఉందండి లోపల. సో మీరు ఖచ్చితంగా చూడండి. సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత శివరాత్రికి ఒకసారి ఊహించుకోండి ఎలా ఉంటుంది ఇక్కడ. ఇంకా రైనీ సీజన్ వచ్చేసరికి ఈ వాటర్ ఫాల్స్ సహా పాటుగా ఈ పక్కన నుండి ఆ కేవ్ పై నుండి మొత్తం వాటర్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఒకసారి ఎలా ఉంటుంది ఇమేజిన్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ వాటర్ ఫాల్స్ మీకు చూపించాను,
ఫైనల్గా మీరు చేయాల్సింది ఒకటే, మా ఈ వీడియోకి లైక్ కొట్టి కామెంట్ పెట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకు తెలియజేస్తాం త్వరలోనే.
చాలా అందంగా ఉందండి.